హాయ్ ఫ్రెండ్స్, నేను DS farmer YouTube channel. ఇది వచ్చేసి రెడ్ చిల్లీ అండి. మంచి క్రాప్ సెట్టింగ్ అయిందండి. ఇది వచ్చేసి నా ఛానల్ ఆదరిస్తున్న తెలుగు ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం. ఇది ఒక వచ్చేసి రెడ్ చిల్లీ అండి. ఇది మంచి క్రాప్ సెట్టింగ్, గ్రోతింగ్ అని మంచిగా ఉందండి. 120 డేస్ క్రాప్ అండి ఇది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ఎప్పుడు ఫాలో అవ్వండి.